హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. నిన్నటి వీడియోకి కంటిన్యూయేషన్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నిజంగానే చెప్పాలంటే కొన్ని కావాలంటే కొన్ని వదులుకోక తప్పదు, అలాగే జరిగింది ఇప్పుడైతే నాకు. అదేంటా అన్నది మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మన వీడియోస్ నచ్చుతున్నాయంటే ప్లీజ్ అండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఇక్కడ blouse, నిన్నటి వీడియోలో ఒకటైతే చెప్పానండి, నాకు జరిగిన సంఘటన అయితే షాప్లో ఎలా జరిగిందని చెప్పేసి నిన్నటి వీడియోలో షేర్ చేశాను. ఖచ్చితంగా ఆ వీడియో చూస్తారనే అనుకుంటున్నాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో అయితే చూసి మీ ఒపీనియన్ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. మీరు ఎలా అనుకున్నారు అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే ఖచ్చితంగా చేయాలండి. ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది ఈ వీడియో కింద కూడా కమెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా, blouse అయితే స్టిచ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. మీకు ఒకటి గుర్తుందా అండి, నేను సంక్రాంతి పండగకి షిరిడి అయితే వెళ్ళాను అనమాట. ఇప్పుడు సేమ్ అటువంటి సిచ్యువేషన్ వచ్చింది, చెప్తాను చూడండి ఏంటా అని చెప్పేసి. షిరిడి వెళ్ళాను కదా, సాటర్డే మాకు ట్రైన్ అనమాట. అప్పుడు కూడా సండే వచ్చిందండి, అంటే పండుగ సంక్రాంతి పండుగ సండే వచ్చిందనమాట. సాటర్డే మేము సండే ఆర్ మండే వచ్చింది అనుకుంటాను, కానీ మేము షిరిడీకి అయితే సాటర్డే వెళ్ళాము. సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళామన్నమాట. ఆ రోజు బ్లౌజెస్ ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారండి. టైలర్స్ ఊరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా నష్టపోతారు, నిజంగానే అండి. నష్టపోతారు అంటే నిజంగా నష్టపోతారు, కానీ ఆ హ్యాపీనెస్ అనేది మిస్ అవుతామన్నమాట పండగలప్పుడు. రెండు విధాలా కూడా మనకు నష్టమే జరుగుతుంది. ఎలాగని చెప్పేసి నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను చూడండి. టైలర్స్ అందరికీ కూడా సింక్ అవుతుంది. ఇందులో ఇంకొక విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చెప్పాను కదా, సాటర్డే అయితే మాకు ఫ్లై అంటే ఇది ట్రైన్ ఉండిందనమాట. సాటర్డే ఆఫ్టర్నూన్ ఉండిందండి. ఇంకా నేను సాటర్డే ముందు రోజు ఫ్రైడే వరకు స్టిచ్ చేస్తూనే ఉన్నాను. అస్సలు మా వర్ణికాదైతే ఆ రోజు కుట్టాను కదా స్కర్ట్, అలాగే వచ్చేసి పెప్లం టాపు, తనది మార్నింగ్ కుట్టానండి. నేను సుమారుగా ఒక రోజంతా ఇప్పుడు షా షిరిడి వెళ్ళాం కాబట్టి సాటర్డే మిస్ అయ్యింది స్టిచ్ చేయడము, మండే వచ్చింది అనుకుంటాను, సండే మిస్ అయ్యి ఈ టూ డేస్ కూడా నేను మిస్ అయ్యాను. జస్ట్ నైట్ కట్ చేసి పెట్టుకున్న నేను ఫోర్ బ్లౌజెస్ ఈజీగా కుట్టేయచ్చండి నిజంగానే. ఫోర్ బ్లౌజెస్ అంటే టూ ఫిఫ్టీ రూపీస్తో థౌజండ్ రూపీస్ అనమాట. థౌజండ్ రూపీస్ అలాగే వచ్చేసి ఫోర్ శారీస్ అంటే పీకో ఫాల్కి fifty rupees, two hundred, one day twelve hundred అనమాట.
ఆ రోజు లాస్ అయినట్టే. ఇప్పుడేం జరిగిందంటే ఇంకా నేను తీసుకోవట్లేదు. రేపు మేము రేపు రేపు సాటర్డే కదా, రేపు ఈవినింగ్ ఫైవ్కి అలా వెళ్తానన్నమాట. ఊరికి బయలుదేరుతాము. ఇంకా మనకి సాటర్డే ఈ ఫోర్ థర్టీ వరకు అమావాస్య ఉందండి. ఎండలు ఉన్నాయి కాబట్టి ఇంక పిల్లల్ని తీసుకొని వెళ్తాం కాబట్టి ఫైవ్కి అలా బయలుదేరాలి అనుకున్నాను అనమాట. నిన్న కస్టమర్స్ వచ్చారు, లేదండి స్టిచ్ చేయలేను బ్లౌజెస్ ఉన్నాయి అని చెప్పేసి ముగ్గురినైతే వెనక్కి పంపించేశాను. చెప్పాలంటే ముగ్గురు అండి, త్రీ బ్లౌజెస్ కస్టమర్స్ని త్రీ కస్టమర్స్ని వెనక్కి పంపించేశాను. ఇప్పుడు ఈరోజు కూడా నిన్న ఈవినింగ్ లేదు, ఇంకా ఒకటి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే ఉంది, ఇంకొకటి నా blouse కంప్యూటర్ blouse అయితే ఉంది, ఇంకోటి వచ్చేసి పటియాల ప్యాంట్ అనమాట. ఫుల్ గేర పటియాల ప్యాంటు ఉండింది. ఈ మూడు ఉన్నాయి. ఇంకా ఒప్పుకోకూడదు, ఇంకా ఊరికి వెళ్ళాలి అంటే ఇంకా ఇవన్నీ పెట్టుకున్నానంటే టెన్షన్ టెన్షన్ అవుతుంది, రెడీ అవ్వడం కానీ బట్టలు సర్దుకోవడం కానీ ఇదంతా అని చెప్పేసి ఒప్పుకోలేదు. ముగ్గురిని కస్టమర్స్ని వెనక్కి పంపించేశాను. మోడల్ బ్లౌజెస్ అండి అవి కూడా త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా తీసుకుంటాను బ్లౌజెస్కి. ఆ అమౌంట్ మిస్ అయినట్టే నేను. అలాగే వచ్చేసి ఈ నిన్న అక్కడికి తీసుకోనని చెప్పానండి. ఇంకా ఎదురుంటావిడే ముందుగానే అడిగింది స్టిచ్ చేస్తావా అంటే అప్పుడెప్పుడు స్టిచ్ చేస్తానని, తను అప్పుడు రాలేదు. ఇంకా నిన్న ఈవినింగ్ వచ్చిందనమాట. రెండే రెండు బ్లౌజులు మా లైనింగ్వి స్టిచ్ చేయి అంటే ఇంకా రెండు ఒప్పుకున్నానండి. ఆ రెండు నిన్న పటియాల ప్యాంటు స్టిచ్ చేసేసాను. ఇప్పటి వరకు ఇప్పుడు టైం ఎంత, వన్ అయింది కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా వన్ అయింది. స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా అయిపోచేసాను. తన టూ బ్లౌజెస్ ఒప్పుకున్నాను కదా, ఆ టూ బ్లౌజెస్ కూడా నేను లైనింగ్స్ కట్ చేసేసి పెట్టేశాను అనమాట. ఒక శారీకి ఫాల్ వచ్చేసి పక్కనక్క చేసేసింది, ఇంకొక శారీ ఫాల్ చేయాలి, కట్ చేసిన బ్లౌజెస్ స్టిచ్ చేయాలి, నా శారీకి ఫాల్ వేయాలి, నా శారీలో ఉన్న బ్లౌజెస్ బ్లౌజ్ నేను స్టిచ్ చేసుకోవాలి. మొత్తం త్రీ బ్లౌజెస్ స్టిచ్ చేయాలి, టూ శారీస్కి ఫాల్ వేయాలి. ఎప్పటిలోగా? రేపటిలోగా. అంటే ఈరోజు ఈవినింగ్ నేను ఇవి పూర్తి చేసుకుంటేనే రేపు ఊరు వెళ్ళడానికి ఎటువంటి హడావిడి లేకుండా ఉంటుందన్నమాట. లేదు అంటే హడావిడి హడావిడే. ఇంకా సాటర్డే కదా రేపు, రేపు ఈవినింగ్ కదా, ఒకవేళ అయిపోకుండా లేట్ అయినా కూడా ఒకవేళ ఈ రెండు బ్లౌజెస్ ఈ రెండు శారీకి ఫాల్స్ వేసేసానంటే రేపు మార్నింగ్ ఆఫ్టర్నూన్లోగా నా ఒక్క blouse స్టిచ్ చేసుకున్నానన్న ఆ ఒక్క blouse స్టిచ్ చేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు కస్టమర్ వచ్చారనమాట, మార్నింగ్ ట్వెల్వ్కి అలా వచ్చారు. ఆఫ్టర్నూన్ ఇప్పుడు క్లోజ్ చేసే టైంలో నేను షాపు వచ్చారు. అక్క blouse స్టిచ్ చేస్తావా అంటే లేదమ్మా ఊరికి వెళ్తున్నాను ఉండట్లేదు అని చెప్పేసి కస్టమర్ని వెనక్కి పంపించాను. ఇప్పుడు మనకేంటంటే నేను చెప్పాలనుకున్నది, కస్టమర్స్ ఎప్పుడు పరిచయం అవుతారో తెలుసా అండి? ఎక్కువ మంది చాలా వరకు కూడా ఎప్పుడు పరిచయం అవుతారంటే ఈ పండగలప్పుడే పరిచయం అవుతారు మనకి. ఎలా అంటారా, పండగలకి అర్జెంట్ అర్జెంటుగా తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటారండి. ఆల్రెడీ ఒకరి దగ్గర ఒక పాత టైలర్ దగ్గర అయినా కూడా మనము తొందరగా తెచ్చుకుంటే పర్లేదు, శారీస్ ముందుగానే ఇచ్చేస్తాం, వాళ్ళు స్టిచ్ చేసి ఇస్తారు. లేట్గా పండగ రేపు అనుకోండి, ఈరోజు తెచ్చుకోవడము, ముందు రోజు తెచ్చుకోవడము, ఇంకా ముందు రోజు తెచ్చుకున్నా కూడా చాలామంది ఎలా ఆలోచిస్తారంటే టైలర్స్ దగ్గర కుట్టేటివి ఎక్కువ ఉంటాయని చెప్పేసి ముందుగానే తెచ్చిస్తుంటారు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే. ఇంకా పాత కస్టమరు పాత టైలరే అనుకోండి, తను ఎక్కడ కుట్టించుకుంటుందో మరి నాకు తెలీదు. అలాగే పాత కస్టమర్స్ అయినా కొత్తగా పరిచయం అవుతారు కొత్తగా పెట్టిన వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే ఊర్లకు వచ్చి ఉంటారు కదా, కొత్త చీరలు తెచ్చుకొని అత్తగారింట్ల దగ్గర కుట్టించుకోవడము, అమ్మగారింట్ల దగ్గర కుట్టించుకోవడము, ఇలా కూడా చేస్తూ ఉంటారు. ఇలా కూడా పరిచయం అవుతూ ఉంటారు. తను ఇప్పుడు వచ్చిందండి. ఆ బ్లౌజెస్ నేను టూ బ్లౌజెస్ కట్ చేసేటప్పుడు, అక్క ఇలా బ్లౌజ్ స్టిచ్ చేస్తావంటే, లేదు ఉన్నాయిరా నేను ఊరికి వెళ్తున్నానని చెప్పేసి తను వెనక్కి పంపించాను. పక్కనక్క నాకు శారీకి ఫాల్ వేస్తూ ఉందన్నమాట. ఆ అక్క సరే ఆ అక్క కుట్టరా అని చెప్పేసి అడిగిందనమాట. నేను కట్ చేసి ఇచ్చినా తను కుట్టించేది, ఇంకా వద్దు ఇంకా అని చెప్పేసి తను నేను వెనక్కి పంపించేశాను అనమాట. వేరే టైలర్ కూడా ఉందండి నాకు, అంటే తెలిసిన ఆవిడ, తనకిచ్చుండేదాన్ని. ఎందుకు మనం లేనప్పుడు ఒప్పుకొని ఇవ్వడము ఇది అని చెప్పేసి నేను అలా అలా కూడా చేయలేదు. తన్ని వెనక్కి పంపించేశాను. నిన్న ముగ్గురిని వెనక్కి పంపించేశాను. ఇంకా ఈరోజు డే పూర్తి అయ్యే లోపు ఎంతమంది వస్తారో చూడాలి. చాలా వరకు కూడా అండి ఈ పండగలప్పుడు మనము ఊరికెళ్ళి హ్యాపీగా ఉండాలనుకుంటాము, అది ఓకే. కానీ మనకు కస్టమర్స్ ఇప్పుడు ఒప్పుకోకుండా ఉన్నామనుకోండి, తను కుట్టట్లేదు అర్జెంట్ అయినా కుట్టదు అని చెప్పేసి ఇంకోసారి మనం ఉన్నా కూడా రారు. అలా కూడా కస్టమర్స్ని మనం మిస్ అవుతూ ఉంటాము, పోగొట్టుకుంటూ ఉంటాం అనమాట ఇలాంటి టైంలో కూడా. ఇంకా నాకు అంటే స్కోప్ లేదు, ఇంకా నేను ఒప్పుకొని కుట్టడానికి కూడా స్కోప్ లేదు. ఒకవేళ ఊరికి వెళ్ళకుండా ఉండుంటే కనుక రేపంతా కూడా టైం ఉండేది నాకు. రేపు షాపు ఒకవేళ ఇప్పుడు అన్నీ అయిపోయాయంటే పర్లేదు, లేదంటే నా blouse అయిపోకుండా ఉంటే రేపు మార్నింగ్ ఆఫ్ రేపు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఇంకా మళ్ళీ షాప్ అయితే పెట్టాలి. రేపు ఈవినింగ్ ఫైవ్కి అలా వెళ్తామండి. ఫోర్ థర్టీకి అమావాస్య అయిపోతుంది. కొద్దిగా ఇండ్లు వా ఇండ్లు కడిగేసుకొని, మనం ఊరు వెళ్ళినా కూడా ఇండ్లు నీట్గా ఉండాలి కదా, పండగ కదా. ఇంకా మనం లేకపోయినా ఇండ్లు శుభ్రం పెట్టుకోకుండా ఎలా ఉంటామండి. ఇంకా ఫోర్ థర్టీ నుంచి ఒక ఫైవ్ లోపు హాఫ్ అన్ అవర్ రెడీ అయిపోయి ఇల్లంతా కూడా తుడిచేసి ఒకసారి తడిబట్ట పెట్టేసి దీపం పెట్టే వెళ్ళామంటే నాకు బాగుంటుంది. అక్కడికే అనిపిస్తూనే ఉంటుందండి, అంటే పండగ పూట మనం ఇంట్లో లేకుండా వెళ్తున్నామే అని చెప్పేసి. కానీ ఇయర్ ఇయర్ ప్రతి ఇయర్ కూడా మేము ఉగాది పండగకి ఊర్లోనే చేసుకుంటూ ఉంటాము. అది కాక ఇప్పుడు నేను షాప్ పెట్టుకున్నాను, అదొక ఫీలింగ్ ఉందన్నమాట. అర్రే పండగ ముందు కూడా నేను పండగ రోజు కూడా నేను షాప్ దగ్గర ముగ్గు పెట్టుకోవట్లేదు ఇది అని చెప్పేసి టెంకాయ కొట్టుకోలేదు అని ఒక ఫీలింగ్ అయితే ఉంది.
కానీ అక్కడికి వెళ్తే మా హస్బెండ్ హ్యాపీగా ఫీల్ అవుతారు, తను హ్యాపీగా ఉంటారండి. తన హ్యాపీ కోసం నేను వెళ్ళాలి. తను హ్యాపీగా ఉంటే వాళ్ళ నాన్న హ్యాపీగా ఉంటాడు. వాళ్ళ నాన్న హ్యాపీ కోసం తిని వెళ్తున్నాడు. వాళ్ళ నాన్న హ్యాపీ ఫీల్ అయ్యాడంటే తిని ఫీల్ అవు ఫీల్ అవుతాడు హ్యాపీగా. తిని ఫీల్ అయ్యాడంటే హ్యాపీగా నేను ఫీల్ అవుతాను. ఇలా అనమాట. కొన్ని కొన్ని వదులుకోక తప్పదు. మనీ ఏముందిలేండి, ఇప్పుడు కాకపోయినా మళ్ళీ అయినా సంపాదించుకుంటాము. కానీ హ్యాపీనెస్ని ఒకసారి మిస్ అవుతే మళ్ళీ ఆ హ్యాపీనెస్ అనేది ఉంటుంది, కానీ ఆ టయానికి మనం లేమే అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మేము సాటర్డే ఇంకా మా మా మామ వాళ్ళకి వ్యవసాయంలో పని ఉందన్నమాట. వాళ్ళు అలా వెళ్ళిపోతారు సండే సండే మార్నింగ్ వెళ్ళిపోతారు. ఇంకా సండే మాకు ఇంట్లో పని అయితే ఉంటుంది అక్కడ. తను వాళ్ళు ఉండట్లేదు కాబట్టి మేము వెళ్తున్నాము పళ్ళెం అవి వేసుకోవడానికి. ఇంకా సంతోషంగా ఉండాలంటే కొన్ని వదిలేసుకోవాలి. ఇంకా నేను కూడా అలాగే కాంప్రమైజ్ అయితే అయిపోయాను అయిపోయాను మా హస్బెండ్ హ్యాపీనెస్ కోసము. ఇంకా కస్టమర్స్ని అయితే వెనక్కి పంపించేశాను. ఇప్పుడు వన్ అయింది కదా, ఈవినింగ్ మళ్ళీ షాప్కి వెళ్తాను కదా, మళ్ళీ ఎంతమంది వస్తారో చూడాలి. సంక్రాంతికి కూడా అలాగే జరిగిందండి. షిరిడి వెళ్ళేటప్పుడు కూడా చాలామందిని పంపించేశాను వెనక్కి. ఇంకా ఏం చేయలేము, టైం లేదు, ఒప్పుకొని మనము ఇబ్బంది పడలేము. ఇప్పుడు కస్టమర్స్ని ఇప్పుడు పోతే మళ్ళీ రారని చెప్పేసి ఒప్పుకున్నాం అనుకోండి, మనం టెన్షన్ ఫీల్ అవ్వాల్సి వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇలా పండగలు వచ్చినప్పుడు, పబ్బాలు వచ్చినప్పుడు మన బ్లౌజులు మనం స్టిచ్ చేసుకోలేము. రిషికి ఏంటంటే నేను ఖాళీ ఉన్నప్పుడే ముందు వన్ మంత్ సంక్రాంతి పండగకి వర్ణిక కుట్టేశాను కదా, అది స్పేస్ సిల్క్ శారీ. ఇంకా తర్వాత నేను వచ్చిన తర్వాత షిరిడి నుంచి వచ్చిన తర్వాత తనకి కుట్టేశాను అనమాట ఖాళీ ఉన్న టైంలో ఆ డ్రెస్ అనేది. నేను రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ నా బ్లౌజ్ నేను స్టిచ్ చేసేసుకున్నాను. ఇంకొకటి టూ శారీస్ అయితే ఉన్నాయండి కొత్తవి, ఇంకా ఒకటి స్టిచ్ చేసేసుకున్నాను, కంప్యూటర్ వర్క్ వేయించాను అనమాట. తను కూడా బ్లౌజ్ నైట్ ఇచ్చారు. అది ఇప్పుడు ఒకవేళ ఈ రెండు బ్లౌజులు అయిపోతే నాది కూడా స్టిచ్ చేసేసుకుంటాను, లేదు అంటే ఇంకా రేపు మార్నింగ్ అయితే స్టిచ్ చేసుకుంటాను. టైలర్స్ ఏంటంటే మనవి కూడా మనం స్టిచ్ చేసుకోలేమండి నిజంగానే. చాలా వరకు కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. మీ విషయాలలో కూడా, టైలర్స్ విషయాలలో కూడా జరిగే ఉంటుంది. జరుగుంటే కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, మీ బ్లౌజెస్ ఈ ఉగాదికి మీరు రెడీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. చూసారు కదా, శారీ అయితే ఇది అండి, blouse శారీ అయితే. blouse అయితే కంప్లీట్ చేసేసానండి. అర్జెంట్ blouse అనమాట ఇది, మొన్న స్టిచ్ చేసి ఇచ్చేసాను. నిన్నటి వీడియో చూడండి, ఈ శారీ స్టోరీ అనేది ఉంటుంది నిజంగానే. మీరు ఎలా ఫీల్ అయ్యారు అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. శారీ అయితే ఇదండి, కట్ వర్క్ శారీ అయితే వచ్చింది. దీనికి blouse full opposite contrast contrast అయితే ఇచ్చారనమాట. పర్పుల్ కలర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను స్టిచ్ చేశాను కదా, ఆ blouse అయితే ఇచ్చారు. అప్పటికప్పుడు వేసి ఇచ్చేసాను, కుట్టేసి ఇచ్చేసానండి. శారీకి పెద్ద స్టోరీనే ఉందండి నిజంగా చెప్పాలంటే. ఆ వీడియో అనేది చూడండి, ఈ వీడియో అయిపోయిన తర్వాత నిన్నటి వీడియో అయితే చూడండి.
క్లిప్ అనేది మళ్ళీ యాడ్ అయింది అనుకుంటాను, ఏమనుకోకండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. కట్ వర్క్ శారీ ఎలా కట్ వర్క్ blouse ఏ విధంగా కట్ చేయాలి, ఎలా ఎట్లాంటి టిప్స్ వాడితే షేప్ అనేది నీట్గా వస్తుంది, అలాగే వచ్చేసి పంజాబీ డ్రెస్ ఏ విధంగా కట్ చేయాలి అని చెప్పేసి కూడా వీడియో తీశాను. చూడండి. కస్టమర్స్ రకరకాలుగా ఉంటారండి, నిజంగానే చాలా రకాలుగా ఉంటారు. షాప్ పెట్టిన తర్వాత నేను చాలా వరకు నేర్చుకున్నాను, ఇలా కూడా ఉంటారా అని చెప్పేసి. అంతకుముందు ఏంటంటే ఏవైనా కొన్నానంటే ఇంత రేట్ అని చెప్పంగానే ఇచ్చేసేదాన్ని. చాలా వరకు కూడా నేను బార్గెన్ అయితే ఎప్పుడు చేయట్లేదండి. షాప్ పెట్టిన తర్వాతే తెలిసింది జనాలు ఎలా ఉన్నారు బయట అని చెప్పేసి. ఇంకొచ్చేసి చూపిస్తాను చూడండి blouse శారీ ఏ విధంగా ఉంది అని చెప్పేసి. చూసారా, ఇలా కాంబినేషన్ అన్నమాట. ఈ కాంబినేషన్లో అయితే వచ్చింది శారీ blouse వచ్చేసి. ఇంకా నెక్స్ట్ కూడా వీడియోస్ షేర్ చేస్తానండి. ఊరికి వెళ్తున్నాను కదా రేపైతే, కానీ వీడియోస్ అనేవి ఉన్నాయి, షేర్ చేస్తాను. అప్లోడ్ పెట్టేసి ఊరికైతే వెళ్ళిపోతాను అనమాట. నెక్ వచ్చేసి కొద్దిగా ఇలా ఇచ్చానమాట ఫ్రంట్ సైడ్, తను ఇలాగే అడిగారు. శారీ అనేది ఇదనమాట. దీనికి కూడా పైపింగ్ వేసేసాను, అదే పైపింగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.